హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో ఎన్నో పోషకాలున్న డ్రై ఫ్రూట్ లడ్డూను ఎలా చేయాలో చూపిస్తాను. పంచదార కానీ బెల్లం కానీ వేయకుండా ఇలా న్యాచురల్ స్వీట్తోనే అచ్చం బయట స్వీట్ షాప్లో ఎలాగైతే ఉంటాయో అంతకు మించిన టేస్ట్తో ఇలా ఇంట్లోనే వీటిని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా రోజుకొక లడ్డు తింటే ఎంతో బలంగా ఉంటారు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా మందపాటి ప్యాన్ని పెట్టుకొని దీనిలోకి వన్ టేబుల్ స్పూను నెయ్యిని వేసుకోవాలి. అలాగే పావు కప్పు ఇలా సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పును వేసుకొని ఫ్లేమ్ని లోలోనే పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ బాదం తీసుకోవటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది, అలాగే జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. డయాబెటీస్ ఉన్నవారికి చాలా మంచిది. చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, జుట్టు సమస్యలను కూడా అధిగమిస్తుంది. బాదం పప్పు ఇలా ఫ్రై అయిన తర్వాత పావు కప్పు ఇలా సన్నగా తరిగిన జీడిపప్పులను వేసుకోవాలి. అలాగే పావు కప్పు ఇలా సన్నగా చాప్ చేసుకున్న పిస్తా పప్పులను కూడా వేసుకొని ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. మన రోజువారీ డైట్లో జీడిపప్పు తీసుకోవటం వలన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, కంటి చూపును మెరుగుపరుస్తుంది. అలాగే పిస్తా పలుకులను తీసుకోవటం వలన రక్తంలో చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ గుమ్మడి విత్తనాలను, టూ టేబుల్ స్పూన్స్ సన్ఫ్లవర్ సీడ్స్ను, వన్ టేబుల్ స్పూను పుచ్చ విత్తనాలను వేసుకొని ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలా వేయించటం కష్టము అనుకుంటే ఒక్కొక్కటిగా ఫ్రై చేస్తూ ప్లేట్లోకి తీసుకుంటూ కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత పావు కప్పు ఎండు ద్రాక్షను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఎండు ద్రాక్షను రోజువారీ డైట్లో తీసుకోవటం వలన ఐరన్ సమృద్ధిగా లభిస్తుంది. నీరసంగా ఉన్నవారు, బరువు తక్కువ ఉన్నవారు ఎండు ద్రాక్ష ప్రతిరోజు తీసుకోవటం వలన చాలా మంచిది. దీనిలో ఉండే కాల్షియం ఎముకలు, దంతాలకు చాలా మంచిది. ఈ నట్స్ అన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత చివరగా పావు కప్పు ఎండు కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఎండు కొబ్బరి తురుము ఎప్పుడైనా ఇలా నట్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత చివరగా వేసుకోవటం వల్ల ఆ వేడికే ఎండు కొబ్బరి తురుము అనేది ఫ్రై అవుతుంది. చివరగా ఇలా వన్ టేబుల్ స్పూను గసగసాలను కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆపేయాలి. గసగసాలు కూడా ఆ వేడికే చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిన నట్స్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడి చల్లారనివ్వాలి. ఈ డ్రై ఫ్రూట్ లడ్డూలకి ఇంట్లో ఏ కొన్ని నట్స్ ఉన్నా కూడా వాటితో ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో పంచదార కానీ బెల్లం కానీ వేసే పని లేకుండా న్యాచురల్ స్వీట్ కోసం ఇలా లైన్ డేట్స్ని తీసుకోవాలి. ఇక్కడ నేనైతే పావు కేజీ లైన్ డేట్స్ని తీసుకుంటున్నాను. ఈ లైన్ డేట్స్కి లోపల ఉన్న సీడ్స్ని రిమూవ్ చేసుకోవాలి. ఇలా అన్నిటికీ లోపల ఉన్న సీడ్స్ అన్నిటినీ తీసివేసి వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మూత పెట్టేసి స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన పని లేదు, ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన అదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూను నెయ్యిని వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఈ ఖర్జూరం పేస్ట్ని ఈ నెయ్యిలోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం ఖర్జూరం పేస్ట్ ఫ్రై చేసేటప్పుడు ఇలా గరిటెకి అతుక్కుంటూ ఉంటుంది. ఇలా అతుక్కున్నప్పుడు వేరొక స్పూన్తో దీన్ని తీసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీన్ని వన్ ఆర్ టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ఫ్రై చేసే కొందికి ఖర్జూరం పేస్ట్ అనేది బాగా సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా స్పూన్తో అనుకుంటూ బాగా ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న నట్స్ అన్నిటినీ ఈ ఖర్జూరం పేస్ట్లోకి వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఈ ప్యాన్ను పక్కకు దించి అలాగే వదిలేయాలి. వేడి మీద లడ్డూలుగా చేయటం చాలా కష్టం కాబట్టి దీన్ని చల్లారేంత వరకు అలాగే వదిలేయాలి. ఇది ఇలా చల్లారిన తర్వాత దీనిలోకి మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూను ఇలాచీ పొడిని వేసుకోవాలి. మీకు జాజికాయ పొడి ఫ్లేవర్ ఇష్టం ఉంటే దాన్నైనా పావు టీ స్పూన్ వేసుకోవచ్చు. ఈ నట్స్ అన్నీ ఈ లైన్ డేట్ పేస్ట్లో చక్కగా కలిసేంత వరకు ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి.
ఇక్కడ చూడండి, ఇలా నట్స్ అన్నీ దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ లైన్ డేట్ మిశ్రమంలో నుంచి కొంచెం కొంచెం చేతిలోకి తీసుకుంటూ ఇలా చిన్న సైజు లడ్డూల్లాగా చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి.
ఒకవేళ మీకు ఇలా లడ్డూలుగా చేసుకోవటం ఇష్టం లేదు అనుకుంటే దీన్ని రోల్ చేసుకొని చిన్న సైజు బర్ఫీలుగా రౌండ్గా కట్ చేసుకొని తీసుకోవచ్చు. అది మీ ఆప్షనల్ అండి. ఇలా అన్నిటినీ లడ్డూలుగా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. లైన్ డేట్స్లో కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. శరీరంలో వాతాన్ని తగ్గిస్తాయి, శరీరానికి కావలసిన శక్తిని తక్షణమే అందిస్తుంది, ఎముకలను బలంగా ఉంచడానికి సహాయపడుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎన్నో పోషకాలున్న డ్రై ఫ్రూట్ లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. ఈ లడ్డూలను ఇలా చేసుకొని రోజుకొకటి పిల్లలైనా పెద్దవాళ్ళైనా తిన్నారంటే ఎంతో బలంగా ఆరోగ్యంగా ఉంటారు. పెద్దల్లో వయసుతో పాటు వచ్చే కీళ్ళ నొప్పులు కూడా హరిస్తుంది. రోజువారీ డైట్లో పోషకాల లోపం లేకుండా చేస్తుంది. ఈ డ్రై ఫ్రూట్ లడ్డూలో వాడిన ప్రతి నట్స్ వలన మన శరీరానికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇంక లేట్ చేయకుండా మీరు కూడా ఈ హోమ్ మేడ్ స్టైలు ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.